ఈ రకంగా రామచంద్రమూర్తి దాటి దీనికి కూర్మ పురాణం కూడా సీతే మధ్యే మహాదేవం ఈశానం కృత్తివాసనం స్థాపయామాస తల్లింగం పూజయామాస రాఘవ. అంటే ఆ రామేశ్వర ప్రదేశంలో ఉండేటువంటి శివలింగాన్ని రామచంద్రమూర్తి స్థాపించారు. ఎట్లా స్థాపించారట? రావణ వధానంతరం సేతు మధ్యే సముద్రానికి ఒడ్డున మహాదేవం ఈశానం ఈశ్వరుడైనటువంటి పరమాత్మ, కృత్తివాసుడైనటువంటి పరమాత్మ స్థాపయామాస తంలింగం. సీతాలక్ష్మణు సీతారాములు ఇద్దరు కూడా అక్కడ సైకతలింగాన్ని స్థాపన చేశారట. ఇది ఇప్పుడు మనకి రామేశ్వరంలో ఉండేటువంటి, ఎందుకంటే హనుమత్స్వామిని తీసుకొని రమ్మంటే హనుమత్స్వామి కైలాసం నుంచి తేవడానికి ఆలస్యమైతే అప్పుడు సీతాదేవి ఆ సైకతంతో ఇసుకతో తయారు చేసినటువంటి లింగం. ఇది కూర్మ పురాణంలో మనకు చెప్పినటువంటిది. ఇక అక్కడే చెప్తున్నారు, తస్య దేవో మహాదేవ పార్వత్యానః శంకర ప్రత్యక్షమేవ భగవాన్ తత్ వానరోత్తమం దర్శనాదేవ లింగస్య నాశం యాంతి సమంతత యావత్ స్థాస్యతి గిరయో యావదేవ మేదిని. ఈ లక్ష్మీకల్పంలో జరిగినటువంటి కథట. ఒక్కొక్క కల్పంలో, ఇప్పుడు మనం శ్వేతవరాహ కల్పంలో ఉన్నాం కదా, లక్ష్మీకల్పానికి సంబంధించినటువంటి సందర్భంలో ఒకానొక సందర్భంలో లక్ష్మీకల్పంలో సీతారాములు ఇద్దరూ కూడా రావణాసురుని లంకలో సంహరించిన తర్వాత బ్రహ్మహత్యాపాతక నివారణ కోసం ఇక్కడ ఈ రామేశ్వర ప్రదేశంలో రాముడి చేత స్థాపించారు కనుక రామేశ్వరుడు అన్నారు ఆయన. రామమూర్తి శ్రీరామచంద్రమూర్తి చేత స్థాపించిన శివుడు కనుక రామ ఈశ్వర, రాముడి చేత స్థాపించిన ఈశ్వరుడు రామేశ్వరుడు. ఇట్లా శివలింగ ప్రతిష్ఠ చేశారు. ఆంజనేయ స్వామి వారణాసికి వెళ్ళి శివలింగాన్ని తేవడానికి వస్తే, అయితే ఆంజనేయ స్వామి వచ్చిన తర్వాత కైలాసం నుంచి తెచ్చిన శివలింగం వ్యర్థమైందని బాధపడితే ఏం పర్వాలేదు, వారణాసి క్షేత్రంలో స్థాపిద్దామన్నారట. ఈ ఆంజనేయ స్వామి కైలాసం నుంచి తెచ్చిన శివలింగం వారణాసికి తరలించి ఇక్కడ సైకతలింగాన్ని స్థాపించారు అని చెప్తున్నారు. ఇది స్కాందపురాణం రామలింగేశ్వర స్థాపన అనేటువంటిది నాగరఖండము స్కాందపురాణంలో ఉండేటువంటి దాంట్లో చెప్పబడుతుంది. ఇట్లా కిష్కిందలో చేరినప్పుడు కిష్కిందలో ఉండేటువంటి వానర స్త్రీలందరూ కూడా ఎక్కితే పూర్ణే చతుర్దశే వర్షే పంచమ్యాం లక్ష్మణాగ్రజ భరద్వాజాశ్రమం ప్రాప్య వవందే నియతో ముని. కరెక్ట్గా 14 సంవత్సరాలు అయిపోయిన తర్వాత చంద్రుడు పూర్ణచంద్రుడిలాగా వెలుగొందేటువంటి రామచంద్రమూర్తి, లక్ష్మణాగ్రజుడైనటువంటి రామచంద్రమూర్తి ఎక్కడికి వచ్చాట? భరద్వాజాశ్రమానికి వచ్చాట. 14 సంవత్సరాలు పూర్తి కాగానే ఆ భరద్వాజాశ్రమానికి ఎప్పుడైతే వచ్చాడో ఆ భరద్వాజాశ్రమం దగ్గరే హనుమత్ స్వామికి గుర్తు చేశారు. నాయన ఇక్కడ ఆ గురువుగారు ఉన్నారు, గురువుగారు వెళ్ళమనే వరకు ఇక్కడి నుంచి వెళ్ళకూడదు, కనుక ఈ సమయంలో కొంచెం సమయం దాటితే భరతుడికి ప్రమాదం జరుగుతుంది, నువ్వు వెళ్ళమంటే అప్పుడు స్వామి ఆంజనేయ స్వామి వెళ్ళారట. ఆ తర్వాత నందిగ్రామానికి రామచంద్రమూర్తి సీతా సమేతంగా నందిగ్రామానికి వెళ్ళారు. ఆ నందిగ్రామంలో జడలు ధరించి మర్రిపాలతో జడలు ధరించి దీక్షలో ఉండేటువంటి నారచీరలు కట్టుకున్నటువంటి భరతుడి దగ్గరికి వెళ్తే భరతుడు సాష్టాంగ నమస్కారం చేశాట. రామచంద్రమూర్తి భరతుడిని దగ్గరికి తీసుకున్నారట. వశిష్ఠ మహర్షి వచ్చి, స్వామి, 14 సంవత్సరాల ఈ వనవాసం అనేది పితృఆజ్ఞా పరిపాలనతో నువ్వు వెళ్ళావు, ధర్మంగా పితృఆజ్ఞ పరిపాలన చేసి వనవాసం పూర్తి చేశావు, నువ్వు ఇప్పుడు రాజ్యం చేయవలసింది అంటే భరతుడు ఉన్నాడు కదా అన్నట్ట. కాదు కాదు, నువ్వు నాకు ప్రమాణం చేశావు, నువ్వు అక్కడ నాకు పర్వతం దగ్గర నాకు మాట ఇచ్చావు, 14 సంవత్సరాలు అయింది, నువ్వే రాజువి అన్నట్ట. వెంటనే తం సముత్థాప్య కాకుత్సహ చిరక శిరస్సాక్షి పదంగత. 14 సంవత్సరాల తన కోసం నందిగ్రామంలో మునివృత్తిలో నారచీరలు కట్టి ఉన్నటువంటి ఆ భరతుడిని చూసి రామచంద్రమూర్తి వెంటనే ఆనందపడ్డాట. నాయనా నువ్వురా సోదరుడు అని. ఆ సింహాసనంలో అంతవరకు ఉంచినటువంటి బంగారు పాదుకల్ని రామచంద్రమూర్తి పాదుకలకు తొడిగించారట. మానవ రూపంలో ఉండేటువంటి ఆ స్త్రీలు, వానర స్త్రీలందరూ కూడా ఆనందపడ్డారట. అన్నదమ్ముల్ని చూసి ఆ వానర స్త్రీలందరూ కూడా ఆనందపడ్డారట. కౌసల్య మొదలైనటువంటి రాజమాతలు ముగ్గురు కూడా ఎదురుగా వస్తే రామచంద్రమూర్తి వాళ్ళకి నమస్కరించారట. ఆ తర్వాత పెద్దగా ఊరేగింపులు చేస్తే రామచంద్రమూర్తి జటాశోధనం చేశారట. అంటే అరణ్యవాసం పూర్తయినట్టుగా రామలక్ష్మణులు ఇద్దరూ కూడా జటాశోధనం అంటే ఉన్న జుట్టుని అంతా కూడా తొలగించుకున్నారట. లక్ష్మణస్వామి కూడా జటాశోధనం చేసిన తర్వాత భరతుడు కూడా జటాశోధనం చేశారట. ఆ రకంగా.